ఈరోజు ఇందిరా పార్క్లో లంబాడి సింహ గర్జన సభని ఇవాళ ఏదైతే ఇవాళ నలుమూల నుంచి వచ్చేసినటువంటి బంజారా బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది బంజారా బిడ్డల మీద జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో యావత్ తెలంగాణ ఉన్నటువంటి బంజారా బిడ్డలు ఇవాళ ఆత్మగౌరవం కోసము ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం చేస్తున్నటువంటి ఒక మహా ప్రయత్నం ఇది. ఇవాళ ఎవరికి వ్యతిరేకం కాదు. బంజారా చరిత్ర ఇతిహాస్ చెప్పాల్సిన అవసరం లేదు. ఏ పేజీని చూసినా, ఇవాళ గోల్కొండ కిల్లను చూసినా, ఇవాళ బాలాజీ బాలాజీ ఇవాళ హాతీరాం బాబాని చూసినా, ఎక్కడైనా సరే బంజారా ఇతిహాస్ అనేది ఎక్కడ చూసినా, ఇవాళ హరప్ప మొహెంజోదారో చరిత్ర చూసినా, ఆ నాగరికతను చూసినా ఇవాళ బంజారా ఇతిహాస్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది. ఇవాళ బ్రిటిష్ వాళ్ళ కాడ నుంచి నిజాం నవాబు వరకు ఏదైతే ఈ యొక్క పాలనలో ఇవాళ బంజారాలు ఎస్టీలుగా గుర్తించబడ్డరు. ఇవాళ ఎందుకు జరుగుతూ ఉంది ఈ దాడి అనే దాని మీద ఇవాళ బంజారా సమాజం దేశంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల మంది ఇవాళ ఒకవైపు చూస్తా ఉన్నారు. ఎందుకు ఈ దాడి వెనక ఎవరున్నారు, ఎందుకు చేయిస్తా ఉన్నారు?